హాయ్ అండి, ఈరోజు మన టైలరింగ్ క్లాస్లో రెండో రోజు. పాత వీడియోలో మనం కొలతల వరకు చెప్పుకున్నాం కదా, ఇప్పుడు మనం ఈ వీడియోలో కొలతలు ఎలా తీసుకోవాలన్నది చూద్దాము. ముందుగా టేప్లో ఎలా తీసుకోవాలో చూద్దాము.
ఇప్పుడు టేప్లో మనకి రెండు రకాల అంకెలు కనిపిస్తున్నాయి కదా, ఒకవైపు ఏమో ఎక్కువ గ్యాప్లో, మరొక వైపు ఏమో దగ్గర దగ్గరగా ఉన్నాయి కదా. ఇలా దగ్గరగా ఉన్న వాటిని పాయింట్లు అంటామండి. ఇది క్లాత్ కొలవడానికి ఉపయోగపడుతుంది. అంటే మీటర్ కావాలా, అర మీటర్ కావాలా అలాగా. ఈ పెద్ద వెడల్పుగా ఉన్న వాటినేమో ఇంచెస్ అంటారు. ఇవేమో కొలతలు తీసుకోవడానికి ఉపయోగపడతాయి. ఇప్పుడు మనం క్లాస్లోకి వచ్చేద్దాము. కొలతలు ఎలా టేప్తో తీసుకోవాలో మనం ఇప్పుడు నేను బోర్డు మీద డ్రాయింగ్ గీసి, అంటే బొమ్మ రూపం గీసి, అదే ఒక మనిషిగా అనుకొని ఎలా తీసుకోవాలో అన్నది నేను చూపిస్తాను. ఈ వీడియోలో ఒక మిస్టేక్ ఉందండి. అంటే నేను డ్రాయింగ్ గీసినప్పుడు షోల్డర్ గురించి మీకు బొమ్మలో ఎక్స్ప్లెయిన్ చేయలేదు. అది వచ్చేసి ఇప్పుడు మనం సర్కిల్ గీసాం కదా, అంటే హెడ్. ఇప్పుడు ఇలా భుజంలాగా వేసా కదా, ఈ భుజాన్ని షోల్డర్ అంటారండి. ఈ షోల్డర్ కొలత కంపల్సరీ 3 అంగుళాలు ఎవరికైనా తీసుకోవాలి. అది బ్లౌజ్ కానీ పంజాబ్ డ్రెస్ కానీ ఏదైనా సరే. ఇంకొంచెం చిన్న మార్పులు ఉంటాయి, అవి వేరే కటింగ్లప్పుడు చెప్తాను. 3 అంగుళాలు మాత్రం కంపల్సరీ తీసుకోవాలి. ఇప్పుడు ఈ నేను డ్రాయింగ్ వేసింది ఒక అమ్మాయి బొమ్మ అనుకుందాం, ఒక 2 ఇయర్స్ పాప అనుకుందాము. ఆ పాపకు వచ్చేసి కొలతలు ఎలా తీసుకుంటాము నేను ఒక 1 by 1గా చూపిస్తాను. నా యొక్క వీడియోలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, నా వీడియోని లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా మీరు ఏమైనా సలహాలు కానీ సూచనలు కానీ ఏమైనా సందేహాలు కానీ ఉన్నా కామెంట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి క్లాత్ మీద, ఆ తర్వాత పేపర్ కటింగు, అలాగే కుట్టే విధానం నేను ఒక్కొక్కటి వీడియోలో అప్లోడ్ చేస్తూ ఉంటానండి. బోర్డు మీద చెప్తున్నాను కదా. ఇప్పుడు నెక్స్ట్ వీడియో వచ్చేసి పేపర్ కటింగ్ చూపిస్తాను. బేసిక్ అనమాట ఇప్పుడు నేను నేర్పిస్తుంది. అంటే బాడీ దగ్గర నుంచి, తర్వాత ఫ్రాక్లు, తర్వాత లంగా జాకెట్లు, అలాగా నేను నేర్పుతూ ఉంటాను. కాబట్టి నా ఛానల్ని కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. ఇప్పుడు మనం ఒక్కొక్కటి నేను చెప్తాను. ముందుగా మనం పొడవు అండి, ఇలా నిలువుగా, అంటే ఒక మనిషికి నిలువుగా తీసుకునే వాటి.
ఇప్పుడు ఇలా ఉంటుంది. ఇది 2 ఇయర్స్ పాప కనుక్కుందాం. 2 ఇయర్స్ 2 years పాపకి అనుకుందాం. ఫస్ట్ వచ్చేసి మనము పొడవు తీసుకోవాలి. పొడవు ఎంత ఉంది, తర్వాత చుట్టుకొలత వచ్చేసి మనకి వెడల్పు అంటాము, వెడల్పు తీసుకోవాలి. ఈ భాగాన్ని మెడ లూజు అంటాము, మెడ లూజు అండ్ ఇది ఎంత మెడ లూజు వచ్చేసి 2 లేదా 2.5 తీసుకుంటాము. ఈ భాగాన్ని మెడ లూజు అంటాము. తర్వాత ఇలా డీప్ ఉండేదాన్ని నెక్ డీప్ అంటాము. అంటే కిందకు ఎంత కిందకు ఉంటుందో దాన్ని డీప్ అంటాము. అది వెనక వైపు అయినా ఎదరైనా. ఓకే, తర్వాత మనకి ఇది వచ్చేసి సంక చుట్టుకొలత వచ్చేసి సంక లూజ్ అంటాము. తర్వాత ఇది చెయ్యి, ఎంత పొడవైతే తీసుకుంటామో ఆ చుట్టుకొలత తీసుకునేదాన్ని చెయ్యి లూజు అంటాము. అక్కడ కదా వచ్చేసాక ఇది చెస్ట్ లూజ్ వచ్చేసి ఇదేమో చెస్ట్ లూజ్ అంటాము దీన్ని. తర్వాత ఈ నడుము దగ్గరకు వచ్చేసేదాన్ని నడుము లూజు అంటాము. ఈ సీట్ దగ్గరకు వచ్చేదాన్ని సీట్ లూజు అంటాము. ఇది పంజాబ్ డ్రెస్సులకి ఉపయోగపడుతుంది ఎక్కువగా. తర్వాత మనం కాలు ప్యాంటు కొలతలు తీసుకోవాలనుకుంటే నడుము దగ్గర నుంచి కిందకు తీసుకుంటాము. దీన్ని కాలి పొడవు అంటాము. ఇక్కడ తీసుకునేదాన్ని కాలి లూజు అంటాము. ఇది వచ్చేసరికి ప్యాంట్లకి ఉపయోగపడుతుంది. ఇట్లా మనం కొలతలు తీసుకున్నాక ఏదైనా ఒక క్లాత్ మీద కట్ చేసుకోవడానికి ఫస్ట్ కొలతలు ఇలా తీసుకోవాలి. ఓకే, ఇప్పుడు మనం ఒక 2 years పాపకి ఏదైనా ఒక ఫ్రాక్ లాంటిది తీసుకుందాం అనుకుంటే ఇవి మెయిన్ కావాల్సిన కొలతలు. బాడీ అని అనుకుందాం. బాడీకి అంటే ఫస్ట్ మనం ఇలా ఈ 4 మడతల మీద క్లాత్ వేసుకుంటాము. 4 మడతలు, 4 మడతల మీద క్లాత్ వేసుకుంటే ఈ ఇట్లా లెఫ్ట్ వచ్చేసి మనకి మడత భాగము ఉంటుంది. ఇది మళ్ళీ నేను మీకు క్లాత్ మీద కూడా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. మామూలుగా బోర్డు మీద అసలు విధానం చెప్తున్నాను. ఇటు మనకి ఇది ఎడం వైపు ఉంటుంది, ఇది వచ్చేసి కుడి, ఇటు వచ్చేసి ఓపెన్ ఉంటుంది. ఓపెన్ క్లాత్ వచ్చేసి ఓపెన్ ఉంటుంది. ఇది మాత్రం నాలుగు భాగాలకు కూడా ఇది క్లోజ్ అయి ఉండాలి, క్లోజ్ అయి ఉండాలి. ఇలా ఇది వచ్చేసి మనకి పొడవు. ఇలా అడ్డంగా తీసుకునేదాన్ని వెడల్పు లేదా లూజు అంటాము. ఇలా తీసుకోవాలి. అంటే ఇక్కడ వచ్చేసి మెడ లూజు, షోల్డరు అవి వస్తుంది. అవి మళ్ళీ నేను ఇంకో క్లాస్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా ఇప్పుడు మనం ఈ వీడియోలో కేవలం కొలతలు ఎలాగా అసలు టైలరింగ్ కావాల్సింది ఏంటి? కొలతలు. ఆ కొలతలు ఎలా తీసుకోవాలి బాడీ నుండి అన్నది ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. మన నెక్స్ట్ వీడియోలో మరొక క్లాస్ నేర్చుకుందాము. నా యొక్క వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేసి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, మీ యొక్క అభిప్రాయాల్ని, సలహాల్ని, సందేహాల్ని కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. Thank you.